మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రెండో అతిపెద్ద చెరువైన పరికి చెరువు 62 ఎకరాలు ఉంటే ఇప్పుడు మాత్రం 16 ఎకరాలకు కుదించుకుపోయిందంటూ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆవేదన వ్యక్తం చేశారు. అంతకుముందు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో పర్యటించి స్థానిక సమస్యలపై స్పందించారు. పరికి చెరువును పరిశీలించి ఆమె చెరువు పరిరక్షణ కోసం ఎన్నో కేసులు పెట్టారు. కానీ పొలిటికల్ మేనేజ్మెంట్ చేస్తూ చెరువును కబ్జా చేశారని, దీనిలో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారని, ఇప్పటికీ కూడా ఇక్కడ నిర్మాణంలో ఉన్న ఇళ్ల పహానీలు చూస్తే ఎఫ్టీఎల్లో ఉన్నట్లు చూపిస్తున్నాయని, ఎఫ్టీఎల్లో ఉన్నప్పటికీ నిర్మాణాలకు ఎలా అనుమతినిస్తున్నారు, హైడ్రా కమిషనర్ గారు ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలని, పేదల ఇల్లే కాదు పెద్దవాళ్ల ఇల్లు కూడా కూలుస్తామని మెసేజ్ ఇవ్వాలని, పరికి చెరువు కాపాడడంలో నేను ముందుంటానని, పరికి చెరువును హైడ్రా కమిషనర్ కాపాడాలని కవిత కోరారు.
పరిస్థితి రాకుండా చూసుకుంటామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంటే ఇవాళ ఏం ఓట్లు లేవు. ఇప్పుడేమైనా ఎలక్షన్లు ఉన్నాయా అక్క? ఎలక్షన్లు ఉన్నాయా ఇప్పుడేమన్నా? మేమైనా ఓట్లు అడగడానికి వచ్చినామా? కేవలం మనకు ఉండే సమస్యలు వాటి మీద పోరాటం చేయడానికి వచ్చినాం. ఇవాళ మీ అందరికీ నేను ఇంకో మాట కూడా చెప్పాలి. మా మనోజ వాళ్ళందరూ కూడా నన్ను ఇంతవరకు కూడా పిలిచి అన్నం పెట్టి ఆదరించి బతుకమ్మలాడిన వాళ్ళు, మీకు నా విషయం తెలియాలి. నన్ను brs పార్టీ నుండి సస్పెండ్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అంటే 20 ఏళ్ళు నా పార్టీ నా కుటుంబం అనుకొని పనిచేస్తే సస్పెండ్ చేసి నడి రోడ్డు మీద పడేసారు. కానీ నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన బిడ్డను, తెలంగాణ కోసం పనిచేసిన బిడ్డను, భయపడేది ఏం లేదు. ఆనాడు రోడ్ల మీద ఉండే కొట్లాడినా ఇవాళ కూడా రోడ్ల మీద ఉండే కొట్లాడుతా. కాకపోతే నా నాన్న నీడ, నా పార్టీ నీడ లేదని చాలా మంది అంటున్నారు. నాకు మాత్రం మా తెలంగాణ ఆడబిడ్డల నీడ ఉందని చెప్పి మనస్ఫూర్తిగా నేను నమ్ముతా ఉన్నాను. మీ సపోర్ట్ ఉంటే చాలు, నాకెవరు అవసరం లేదు. మీ అండ ఉంటే చాలు, నాకెవరు అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు పనిచేసినా మీకోసమే పనిచేసిన, అధికారంలో ఉన్నా లేకున్నా ఇప్పుడు కూడా అదే పని చేస్తా, దానికోసమే ముందుకెళ్తున్నా. సరిగా పోతుంటే అట్లాంటి తొవల కఠినమైన తొవ కాబట్టి కష్టాలు ఉంటాయి, ఉన్నా సరే ముందుకే పోతా, పనిచేస్తా. ఎందుకంటే ఆడవాళ్ళు ఒక్కసారి బలంగా నిర్ణయం తీసుకుంటే ఏం చేయగలుగుతారో చేసి చూపిద్దామనే ప్రయత్నం చేస్తున్నా. చూపిద్దామా మరి? జాగృతి నుండి ప్రజా సమస్యల మీద కొట్లాడదాం, ఖచ్చితంగా ముందుకే పోదాం, ఆగేది లేదు, వెనక్కి తగ్గేది లేదు. ఏమంటారు? తగ్గేదే లేదా?
ఇవాళ తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రెండవ రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పర్యటన చేస్తా ఉన్నాం. మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అంటే కొత్తగా పేరు మార్చి కబ్జాల ఊరు అని చెప్పి ఏమన్నా పేరు పెట్టాలేమో అనే పరిస్థితి ఇక్కడ కనబడుతున్నది. ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని పార్టీలు మారినా, ఎందరు నాయకులు మారినా ప్రజల పరిస్థితి మాత్రం అట్లనే ఉన్నది. వసతులు లేనటువంటి పరిస్థితి అడుగడుగునా కనబడుతుంది. ఆఖరికి మేము కొన్ని గల్లీలలో, బస్తీలలో తిరుగుతుంటే బొందలగడ్డ కోసం ఇచ్చిన 2 ఎకరాలను కూడా కబ్జా పెట్టినటువంటి నాయకులు ఇక్కడ కనబడ్డారు. మరి మేము ఇవాళ కోరేది ఒకటే, హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉండి, చుట్టుపక్కల ఉండి ఇక్కడి ప్రజల పరిస్థితి ఇంత దయనీయంగా ఉంటే ఇంకా హైదరాబాద్ దూరంగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనం ఆలోచన చేసుకోవాలి. రెండు, ఏవైతే చుట్టూ కెమికల్ ఫ్యాక్టరీలు ఉన్నాయో వాటి నుంచి వచ్చేటటువంటి పొల్యూషన్ ఉందో, అదేవిధంగా చాలా medical colleges, Mallareddy medical college నుంచి కూడా వచ్చేటటువంటి వేస్ట్ ఏదైతే లింగం చెరువు లాంటి చెరువులలో నింపుతా ఉన్నారో వాటికి జవాబుదారీగా ఏంది అన్నది ఇంతవరకు ఎవరు మాట్లాడటం లేదు. ఇంతకుముందు brs పార్టీని తిట్టిండు, కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు ప్రజలు. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కూడా ఈ 4-5 గంటలకు ఈ మల్లంపేటలో వచ్చే వాసన వస్తూనే ఉన్నది, లింగం చెరువులో కలిసే మురికి కలుస్తూనే ఉన్నది, దాని నుండి వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి. మరి ఏ సమస్య తీరనప్పుడు ప్రభుత్వాలు మారి ఏం లాభం అని ప్రజలు అడిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ జనం బాట పేరుతోని జాగృతి చేస్తున్నది ఇదే. ప్రతి చోటికి వెళ్ళడం, సమస్యలు తెలుసుకోవడం, అధికారుల దృష్టికి తీసుకురావడం, వారి మీద ఒత్తిడి పెంచడం, తద్వారా దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేయడం. ఇక్కడ మల్లంపేటలో కూడా ఇప్పుడు ఈ 100 ఫీట్ రోడ్ చేస్తామని చెప్పి ఏదైతే ఇండ్లు పోగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారో వాటి మీద కూడా మేము కన్సెషన్ ఇస్తలేరని కూడా అడుగుతాం. భూమికి భూమి ఇవ్వాలని ప్రజలు అడుగుతున్నారు, దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం. అనేక సమస్యలు ఉన్నాయి. మా ఆడబిడ్డల్ని కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తామంటున్నారు ముఖ్యమంత్రి గారు. కానీ ఆ మహిళల గ్రూపుల వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి కనీసం మహిళా భవనం లేనటువంటి పరిస్థితి. ఇక్కడ అలొకేషన్ అయ్యి 7 సంవత్సరాలు అయిపోయింది ల్యాండ్, డబ్బులు 40 లక్షలు శాంక్షన్ అయ్యి సంవత్సరాలు అయిపోతుంది, కానీ ఇంతవరకు బిల్డింగ్ మాత్రం కట్టట్లేదు. సో ఈ నిర్లిప్తతను, ఈ నిరాసక్తతను, ప్రభుత్వంలో ఉన్నటువంటి జడత్వాన్ని వదిలించడానికే జాగృతి జనం బాట పట్టింది. మరి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళే మాకు సమస్యలు చెప్తా ఉన్నారు. ఆ సమస్యల్ని పరిష్కరించడం కోసం చిత్తశుద్ధితో పనిచేస్తాం. మేడం నియోజకవర్గానికి వెళ్ళిన జాగృతి జనం బాటలో మేము ఖచ్చితంగా హాస్పిటల్ చూస్తున్నామండి. ఎందుకంటే ఒక మహిళగా ప్రసూతి హాస్పిటల్, జనరల్ హాస్పిటల్ వాటి పరిస్థితి చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి వెళ్ళి చూస్తున్నాం. ఇలా కుత్బుల్లాపూర్లో కూడా మేము వెళ్ళి చూస్తే ఎప్పుడో 25 ఏళ్ల కింద కట్టినటువంటి చిన్న హాస్పిటల్లోనే ఇప్పటికీ ప్రసవాలు జరగడం, అందులో ఒకటే ఒక డాక్టర్ ఉన్నది. అయినా పాపం ఆమె ఓపికగా చాలా పనిచేస్తున్నటువంటి పరిస్థితిని గమనిస్తున్నాం. సివియర్లీ అండర్ స్టాఫ్డ్ ఉన్నది. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ప్లేస్ లోనే ఇంకా బిల్డింగ్ ఎక్స్టెన్షన్ చేయగలిగినా కూడా చేయడం లేదు. పైగా 100 పడకల హాస్పిటల్ నిర్మిస్తామని 3 సార్లు ఎన్నికలలో అన్ని పార్టీల వాళ్ళు కూడా హామీలు ఇచ్చినారు. ఇంతవరకు దాని గురించి ఆలోచన చేయడం లేదు. సో 100 పడకల హాస్పిటల్ కుత్బుల్లాపూర్కి శాంక్షన్ చేయించడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తానని కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాము. బస్ డిపో అయితే మరీ అన్యాయం. నేనే ఎన్నికలలో వచ్చినప్పుడు చెప్పిన, అయినా సరే బస్ డిపోని గవర్నమెంట్లో brs ఉన్నా మరి పట్టించుకొని సాధించుకోలేకపోయినాం. కాబట్టి ఖచ్చితంగా బస్ డిపో కూడా చేయించడానికి నా శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తాను.
మేడం, బాచుపల్లి ఫ్లైఓవర్ కోసం బాచుపల్లి ఫ్లైఓవర్ ఒకటి చాలా ఏళ్ళుగా పెండింగ్ ఉంది. రోడ్డు సరిగ్గా లేదు, విపరీతం ట్రాఫిక్ మేడం.
ఇప్పుడు అటే వెళ్తా ఉన్నాం. బాచుపల్లి ఫ్లైఓవర్ పెండింగ్ లో ఉండడంతో మరి అక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయని కూడా చెప్తా ఉన్నది అమ్మాయి మనోజ. సో ఎక్కడికి వెళ్ళినా కూడా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. నిన్న ఉప్పల్ దగ్గర పోతే కూడా అదే పరిస్థితి. నెలల 4-5 మంది చనిపోతున్నారు ఫ్లైఓవర్ పూర్తి కాక. ఇలా బాచుపల్లి ఫ్లైఓవర్ కూడా అదే పరిస్థితి ఉన్నది. వాటిని త్వరితగతిన పూర్తి చేయడానికి డెఫినెట్ గా మేము ఒత్తిడి పెంచుతాం. ఏండ్ల తరబడి ఉండడంతో ధరలు పెరుగుతాయి, మళ్ళా కాంట్రాక్టర్లకు లాభం తగ్గితే ప్రజలకు మాత్రం ఇన్కన్వీనియన్స్ అవుతుంది. పరిస్థితి మారాలనే జాగృతి ప్రయత్నం చేస్తాం. Thank you.
Hitech సిటీలో జాబ్ చేస్తున్నాను. సేమ్ మన హైదరాబాద్ లో కానీ మన యావత్ తెలంగాణలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కోడంగల్లో కూడా ఇంత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు ఒకసారి అక్కడికి వచ్చి మా ఆడవాళ్ళ సమస్యలు కానీ ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి సమస్యను కూడా మీరు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో ఒక రోజు విలువైన రోజు మాకు సమయం ఇస్తే నేను కూడా అక్కడ సమయాన్ని కార్యక్రమాన్ని అటెండ్ చేయడానికి రెడీగా ఉన్నాను. కోడంగల్, కోస్గి మొత్తం 3 ప్లేస్లలో నేను ఎక్కడైనా అవైలబుల్ గా ఉంటాను. మీరు
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.